ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఫిట్స్ ఉన్న పిల్లలకి ఎటువంటి ఆహారం పెట్టాలి, ఇన్ కేస్ ఫుడ్లో కూడా అది ఎంత క్వాంటిటీ వరకు పెట్టొచ్చు అనేసి. సో ఏంటంటే జనరల్గా ఫిట్స్ వచ్చిన పిల్లలకి ఏంటంటే నార్మల్గా సమ్ డైట్స్ ఫాలో అవుతాము మనము, కీటోజెనిక్ డైట్ అనేసి. సో కీటోజెనిక్ డైట్ ఏంటంటే కొంచెం లైక్ ఫ్యాటీ ఫుడ్ ఎక్కువ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ ఉండాలి. లైక్ ఫ్యాటీ మనం తీసుకున్నామంటే 60%, 60-65% ఫ్యాట్ ఉందంటే అగైన్ 20 to 25% అనేది ప్రోటీన్ ఉండాలి, రిమైనింగ్ 5% అనేది కార్బోహైడ్రేట్స్ ఉండాలి. ఇలా క్వాంటిటీస్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది కీటోజెనిక్ డైట్లో. ఈ కీటోజెనిక్ డైట్లో ఏంటంటే మోస్ట్ ఆఫ్ the food అనేది మనం ఫ్యాట్ నుంచే ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. లైక్ సమ్ ఏదైనా సరే like high fatty food, cheese కానీ బటర్ అయి ఉండొచ్చు, సమ్ క్రీమీ మిల్క్ అయి ఉండొచ్చు, మయోనీస్ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే హై ఫ్యాట్ ఉంటుంది. సో ఈ ఫుడ్డే కొంచెం అంటే లైక్ ఇవి కొంచెం బేబీస్ని ఓవర్కమ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అండ్ ప్రోటీన్ కూడా అంతే ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది. Like either in form of non veg కానీ, ఎగ్ కానీ, నార్మల్ సమ్ పల్సెస్, దాల్స్ అలాంటివన్నీ కూడా. అండ్ మోస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళకి షుగర్ ఉన్న food, I mean carbohydrate food అనేది ఎంత తక్కువగా పెడితే అంత మంచిది. లైక్ షుగర్స్ ఉన్న ఫుడ్ ఏది కూడా పిల్లలు తినకూడదు. ఈవెన్ ఏంటంటే ఆ 5%కి మించి ఎంత షుగర్స్ తీసుకున్నా సరే either small amount of sugars కూడా ఏంటంటే సీజర్స్ని మళ్ళీ ట్రిగర్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో ఏదైతే ఉంటుందో లైక్ అంటే రిఫైన్డ్ షుగర్స్ కానీ, బేకరీస్ ఉన్న ఐటమ్స్ కానీ, లైక్ సమ్ ఉంటాయి కదా బేకరీస్ కానీ, కుకీస్, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే షుగర్ ప్రొడక్ట్స్, షుగర్ ఐటమ్ ఎక్కువ ఉంటుంది. సో ఈ షుగర్ ఎక్కువ ఉన్న అంటే నథింగ్ బట్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ అయితే తీసుకోకూడదు. సో ఈ టైప్ ఆఫ్ కీటోజెనిక్ డైట్ ఏంటంటే సీజర్స్ని కొంచెం ఓవర్కమ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఇందులో కూడా ఏంటంటే క్వాంటిటీ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీస్ లైక్ ఏదైతే ఉందో కార్బోహైడ్రేట్స్ వచ్చేసి 5%, ప్రోటీన్ వచ్చేసి 20 to 25%, fat వచ్చేసి 60% వరకు ఫాలో అయితే చాలు.